అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. సోదరులారా, ముస్లిం పర్సనల్ లా బోర్డు వాళ్ళు మూడో తేదీ అంటే శుక్రవారం రోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఏదైతే బీజేపీ ప్రభుత్వం తీసుకుని వచ్చిన నల్ల చట్టాలు పూర్తిగా రద్దు అయ్యే వరకు మా నిరసనలు తెలియచేయాలని చెప్పి పిలుపునిచ్చారో, ఆ పిలుపులో భాగంగా మూడో తేదీ ఉదయం ఎనిమిది నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా ముస్లింలు వాళ్ళ వాళ్ళ షాపులు, సంస్థలను మూసివేయాలని చెప్పి పిలుపునిచ్చినాము. ఎందుకంటే ఈ దసరా పండుగ ఉత్సవాలు భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నాయి కాబట్టి, మా హిందూ సోదరులు ఎంతో సంతోషంగా వాళ్ళ పండుగలు చేసుకుంటున్నారు కాబట్టి, అటువంటి సమయంలో మనం షాపులు మూసి నిరసన తెలియచేయడం వేరే అనర్థాలకు దారి తీస్తుంది. కాబట్టి మూడో తేదీ ఏదైతే ఆ నిరసన కార్యక్రమం ఉందో దాన్ని పోస్ట్పోన్ చేయడం జరిగింది. మళ్ళీ ఎప్పుడు నిరసన చేయాలో తొందరలో తెలియచేస్తాము. కాబట్టి ఏదైతే ఇది పోస్ట్పోన్ అయిందో దాన్ని ప్రతి ఒక్కరు గమనించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియోను ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసి ఇతర మిత్రులకు కూడా తెలియచేయండి. అస్సలాము అలైకుం.